ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని ఎస్సీ కాలనీకి చెందిన వైసీపీ నేత రాజేష్ ఆధ్వర్యంలో కాలనీవాసులు రోడ్డుకు అడ్డంగా ధర్నా చేయడం జరిగిందని కావలి డీఎస్పీ వెంకటరమణ తెలిపారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా ర్యాలీకి డీజేకు అనుమతి కావాలంటూ పోలీసులను సంప్రదించడం జరిగిందని, ఎన్నికల కోడ్ కారణంగా డీజేకు అనుమతి లేదని చెప్పడం జరిగిందని, నిబంధన అతిక్రమించి డీజేను తిప్పుతున్నారని సమాచారం రావడంతో డీజేను ఆపాలని నిర్వాహకులకు చెప్పడం జరిగిందని, నిర్వాహకులు దురుసుగా ప్రవర్తించడం జరిగిందని తెలిపారు. ఎన్నికల నిబంధనలు అతిక్రమించడం జరిగిందని, చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని డీఎస్పీ వెంకటరమణ తెలిపారు.
రోజు కాంగ్రెస్ వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్, టీడీపీ వాళ్ళు వంద వంద పెట్టి తీసుకెళ్తారు కాదు సార్. మా ఇళ్ళ కాడికి వచ్చేసి ఆ పర్మిషన్ లేదు. మా ఇళ్ళ కాడికి వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్, టీడీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అని చెప్పి మైకులు పెట్టి ఇది చేస్తారు.
ఈరోజు ఎస్సీ కాలనీ పబ్లిక్ కొంతమంది రాజేష్ ఆధ్వర్యంలో లెవెన్త్ వార్డు నుంచి కొంతమంది వచ్చి రోడ్డు మీద రోడ్ బ్లాక్ చేసి ధర్నా చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే నిన్న రాజేష్ వాళ్ళు కొంతమంది ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ర్యాలీకి పర్మిషన్, డీజేకి పర్మిషన్ ఇవ్వాలని కోరారు. మేము ఎలక్షన్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి డీజేకి పర్మిషన్ ఇవ్వమని చెప్పి చెప్పాము క్లియర్గా.
అయినా సరే దాన్ని రూల్స్ని వైలేట్ చేస్తూ రాజేష్ డీజే పెట్టి టౌన్లో తిరగడం జరిగింది. మా నోటీస్కి వచ్చిన వెంటనే వన్ టౌన్ ఎస్ఐ గారు అంబేద్కర్ని పంపించడం జరిగింది. అంబేద్కర్ ఎస్ఐ గారు అక్కడికి వెళ్ళి డీజే స్టాప్ చేయమని చెప్తే ఆ దురుసుగా ఎస్ఐ మీద అక్కడ ఉండే వాళ్ళంతా కూడా ప్రవర్తించడం జరిగింది. ఆ విషయము అంబేద్కర్ ఎస్ఐ గారు చెప్పిన వెంటనే ఆర్గనైజర్ రాజేష్ని మేము పిలిచాము, ఏం జరిగిందని తెలుసుకోవడానికి. రాజేష్ ఇక్కడికి వచ్చి ఆ డీజే పెట్టడం తప్పనే ఉద్దేశంతో చెప్తా ఉన్న క్రమంలో అతని అనుచరులు కొంతమంది ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళని వచ్చి ఇక్కడ రోడ్డు మీద కూర్చొని మాకు అగెనెస్ట్గా నినాదాలు చేయడం జరిగి జరిగింది. వా వాళ్ళు మేము దురుసుగా వాళ్ళ మీద మేము ప్రవర్తించామని, వాళ్ళని తిట్టామని వాళ్ళు రివర్స్గా పోలీసుల మీద అలిగేషన్స్ రైజ్ చేస్తూ మాట్లాడడం జరిగింది. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎలక్షన్ కోడ్ పద్ధతి ప్రకారం, రూల్స్ ప్రకారం పాటించాల్సిన ధర్మం ఉంది. వాళ్ళు దాన్ని వైలేట్ చేస్తూ అతిక్రమించి, థర్టీ పోలీస్ యాక్ట్ని అతిక్రమించి పర్మిషన్ లేకుండా ర్యాలీలు తీయడం, డీజే పెట్టుకోవడం నేరం కాబట్టి వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.